సర్కార్ కాలేజీల్లో ఇంటర్ చదివినోళ్లకు Free Engineering Seat ఇవ్వడానికి రాష్ట్ర సర్కార్ ఆర్థిక సహాయం అందించనుంది. వెబ్సైట్లో ర్యాంక్ ఎంతొచ్చినా విద్యార్థులకు మొత్తం ఫీ రియంబర్స్మెంట్ చెల్లించనుంది. గురుకులాలు, కేజీబీవీలు, మోడల్ స్కూళ్లలో చదివిన విద్యార్థులకే ఈ స్కీమ్ వర్తిస్తుందని తెలిపింది ప్రభుత్వం.
సర్కార్ ఇంటర్ కాలేజెస్లో చదివిన విద్యార్థులకు Free Engineering Seat ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహకారాన్ని అందిస్తోంది. పేద విద్యార్థులు మంచి కాలేజీలో చదువుకునే అవకాశం లభిస్తోంది. ఇప్పటికే EAPCET అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభం కాగా ఈ నెల ఆరు నుంచి వెబ్ ఆప్షన్ల ప్రక్రియ మొదలు కానుంది. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇది కంటిన్యూ అవుతోంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో బీటెక్ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాల కోసం గత నెల ఇరవై ఎనిమిదిన అడ్మిషన్ల ప్రక్రియ స్టార్ట్ అయింది. నిన్నటి వరకు ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల రెండు మంది సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం స్లాట్ బుక్ చేసుకోగా నలభై వేల మందికి పైగా వెరిఫికేషన్ సీటు ప్రక్రియ పూర్తయింది. ఈ నెల ఆరు నుంచి వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ ఏడాది బీటెక్లో ఫీజుల పెంపు లేకపోవడం విద్యార్థులకు, పేరెంట్స్కు పెద్ద ఊరట కలిగించింది. బీసీ ఓసీ స్టూడెంట్స్కు ఎప్సెట్లో పదివేల ర్యాంకులోపు వచ్చిన వారికి వంద శాతం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వనుంది ప్రభుత్వం. ఆ తర్వాతి ర్యాంకర్లకు కాలేజ్లో ఎంత ఫీజున్నా ప్రభుత్వం మినిమం ఫీజు ముప్పై ఐదు వేలు చెల్లించనుండగా మిగిలిన మొత్తాన్ని విద్యార్థులే చెల్లించాల్సి ఉంటుంది. అయితే వీళ్లంతా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆదాయ ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వం నిర్ణయించిన స్థాయికి మించి ఉంటే ఫీజు రియంబర్స్మెంట్ వారికి రాదు. మొత్తం ఫీజును విద్యార్థులే కట్టాల్సి ఉంటుంది. గత నెల ముప్పైన ఏఐసిటిఈ నుంచి రాష్ట్రంలో అనుమతి పొందిన ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల లిస్టు వచ్చింది. నూట యాభై మూడు కాలేజీలకు అనుమతి రాగా వాటిలో లక్షా ముప్పై వేల సీట్లకు పర్మిషన్ ఇచ్చింది. వీటిపై జేఎన్టీయూ సహా ఇతర వర్సిటీలు కాలేజీల్లోని వసతులపై మూడు రోజులుగా మేనేజ్మెంట్లతో సమావేశమవుతున్నారు. ఆయా కాలేజీల్లో ఎన్ని సీట్లకు అనుమతించాలనే దానిపై చర్చిస్తున్నారు. ఈ నెల ఆరు నుంచి వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ప్రారంభమవుతుండటంతో ఇవాళ రేపో కాలేజీల్లోని సీట్లపై స్పష్టత రానుంది. ఈ ఏడాది కోర్ సీట్లను తగ్గించకుండా కొత్తగా అడిగితే పర్మిషన్లు ఇవ్వనున్నారు. కంప్యూటర్ సైన్స్ సీట్లు తక్కువగా పెంచే అవకాశం ఉంది.